Both print and electronic media and university paper leak. నా స్నేహితుల పిక్చర్ తీసిన, నా స్నేహితుల పిక్చర్ బ్యానర్ తీసిన యూనివర్సిటీ పేపర్ లీక్ అనే సినిమాని ఆగస్టు 22వ తారీఖు రిలీజ్ చేస్తానండి. ఆ సందర్భంగా నేను వరంగల్ రావడం, హనుమకొండ రావడం, ఇది విద్యార్థి నాయకులు అందరినీ కలుసుకోవడం. సో నా సినిమాను ప్రమోట్ చేసే భాగంగా ఇది యూనివర్సిటీ ఎడ్యుకేషన్ మీరందరూ సపోర్ట్ చేయాలంటే ఎంతో ఆనందంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినటువంటి విద్యార్థి నాయకుడు సంతోష్ గారికి, సాయి గారికి, రంజిత్ గారికి, మిగతా విద్యార్థి నాయకులందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. వారు నా చిత్రం బ్రహ్మాండం చెప్పారు, సినిమా తప్పకుండా ఆదరిస్తామని చెప్పారు. ఆదరించడం కోరారు. సో సభాముఖంగా మీ మీడియా మిత్రుల ముఖంగా వారందరికీ నేను thanks చెప్తున్నాను. ముఖ్యంగా మేము తీసిన చిత్రం ఏమిటి, యూనివర్సిటీ. భారతదేశంలో విద్యారంగం సేవారంగం, అలాంటి సేవారంగం కాస్త ఈవేళ వ్యాపారంగం అయిపోయింది. ఏనాడైతే విద్యారంగం వ్యాపారంగం అయిపోయిందో, దేశంలో ఉన్న అనేక ప్రైవేట్ కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు మా కళాశాల చదివిన వాళ్ళకే ర్యాంకులు వస్తాయి, మేమే నెంబర్ 1 అని అనిపించుకోవడం కోసం they are doing malpractice like paper leaks. అక్కడి నుంచి అవినీతి అధికారులు ఆ పేపర్ లీక్లు పట్టుకోవడం, పేపర్ ప్రశ్నాపత్రాలు పట్టుకోవడం, వాళ్ళ విద్యార్థులకు అందజేయడం, వాళ్ళు రాసేయడం. Same time they going to get the ranks. But నిజంగా బాగా చదివిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, బ్రహ్మాండంగా నైట్ అంటే కష్టపడి చదువుకున్న వాళ్ళు. ఈ చూసి రాసిన వాళ్ళ కంటే వాళ్ళు ఎంత పడ్డప్పుడు మేము ఫస్ట్ అనుకున్నది ఎవరో వచ్చారే అని ఒక భావంతో, బాధతో చాలా మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. సో ఈ రకంగా చేస్తూ ఒక రకంగా అనేక మంది మరణాల కారణమవుతున్నటువంటి ఈ యొక్క తప్పుడు విధానాలకి వ్యతిరేకంగా ఈ సినిమా తీశారు. సేమ్ టైం మా కాలేజీలోనే నెంబర్ 1 అనిపించుకోవడం కోసం నెంబర్ 1 to 10 100 అని చెప్తూ మీడియాలో ఎలా అండ్ ర్యాంకులు కావాలని చెప్పి ఒక పబ్లిసిటీ ఇంపోజ్ చేస్తూ ప్రజల మైండ్ సెట్ మీద, విద్యార్థుల మైండ్ సెట్ మీద, ముఖ్యంగా తల్లిదండ్రుల మైండ్ సెట్ మీద మా కళాశాల చదువుతున్న విద్యార్థులకే నెంబర్ 1 వస్తుంది, ఇక్కడే ఉద్యోగం వస్తాయి, ఇక్కడ చదివితే ర్యాంకులు వస్తాయని భ్రమణ కల్పిస్తూ వాళ్ళు వచ్చిన తర్వాత ఫీజు దోపిడీ చేస్తున్నారు. సో ఈ రకంగా ఒక విశ్వంగా అయిపోయింది ఇదంతా మొత్తం ఈ కార్పొరేట్ ప్రైవేట్ సెక్టర్ కొద్ది మంది గురించి మాట్లాడాను నేను. The same time కళాశాల నుంచి యూనివర్సిటీ బయట వచ్చిన తర్వాత ఈ విద్యార్థులను ఉద్యోగాలు పెడుతుంటే ఆ ఉద్యోగాలు పెడుతున్నప్పుడు కూడా ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ తయారు చేసి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ మళ్ళీ.